హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మా పరిస్థితి అయితే చూడండి ఎట్లుందో. ఏంది మీ చీకట్లో ఏదో చేస్తున్నావు?
ఏం చేయండి ఫ్రెండ్స్, ఇప్పుడే మొత్తం అయితే ఒక ఆర్డర్ వచ్చి మొత్తం క్లీన్ చేసి స్నానం చేసి పడుకున్నామండి. కరెంట్ అయితే పోయింది. ఇంకా అది బయట వచ్చి నిలబడ్డా, ఆర్డర్ మోగింది. టైం ఎంత అయిందో మరి టైం చూసుకోలేదు నేను అసలు.
Time twelve twenty four.
Bagara rice chicken curry అయితే ఆర్డర్ వచ్చింది.
So order వచ్చేసి bagara rice with chicken curry. So చీకట్లో అయితే ఆర్డర్ వచ్చింది కదా, ఎందుకు ఏమంటారు యాక్సెప్ట్ చేయొద్దని యాక్సెప్ట్ అయితే చేసినాము.
ఎందుకు వదులుకోవాలి వద్దనుకున్నాం అసలు. మళ్ళీ మనకి ఇప్పుడే కదా స్టార్టింగ్, మళ్ళీ అట్లా ఎందుకులే అని.
ఫుల్ వర్షం పడ్డది కదా, ఇంకా కరెంట్ అయితే పోయి ఉంది, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది.
ఏమైందో మరి.
సో ఇప్పుడైతే ఏమంటారు చీకట్లో ఎట్లా చేస్తాం ఏంటి అనేది మీకు చూపిద్దామని అయితే వీడియో అయితే తీసాను, తీస్తున్నాను. సో చూడండి చీకట్లో మా కష్టాలు ఆర్డర్స్ కోసము. ఇది వచ్చేసి చికెన్ కర్రీ కోసం, ఇది వచ్చేసి బగారా రైస్ కోసము. ఈ కర్రీలోకి కొంచెం ఏమంటారు లవంగా, కొంచెం సాజీరా, దాల్చిన చెక్క. నాన్ వెజ్ అంటేనే కొంచెం స్పైస్ ఉండాలి కదా. సాల్ట్ వేసినా అమ్మి.
వేయలేదు ఆయన, వేద్దాం.
ఇక్కడైతే ఆనియన్ అయితే ఫ్రై అవుతుంది. సో మనం ఏదైతే గ్రేవీ అయితే ఏమంటారు ఆనియన్ ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదైతే అయిపోయింది అనుకుంటా కదా.
అసలు అయిపోయింది కదా, లేదు మళ్ళీ రేపు చేసి పెట్టుకోవాలి.
మళ్ళీ రేపు చేసుకుంటాం. పచ్చిమిర్చి వేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశారు. ఒకసారి రైస్ మిక్స్ చేయండి రోజు మమ్మీ. కొత్తిమీర పుదీనా వేసినావా?
వేసుకున్నా వేసుకున్నా ఉప్పు వేయి కొద్దిగా.
ఆనియన్ మనం మంచిగా ఫ్రై చేస్తేనే మనకి ఏమంటారు కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయమ్మి కొంచెం. ఇక్కడైతే కొత్తిమీర పుదీనా పచ్చిమిర్చి మొత్తం అయితే వేసేసారు. మరి ఇది ఆర్డర్ అయిపోయే వరకు కూడా కరెంట్ వస్తుందో రాదో మరి తెలియదు. రైస్ మొత్తం ఏమంటారు ఇంకా స్టవ్ మీద చేయాల్సిందే, నువ్వు కుక్కర్లో పెట్టేది ఉండదు.
ఉండదు, అదే భయం అవుతుంది.
ఇక్కడైతే కర్రీలో చికెన్ వేసేస్తున్నా. చికెన్ కూడా అయిపోయి ఉండే, డాడీ ఏమంటారు ఇందాకనే టెన్ థర్టీకి వెళ్ళి అయితే తీసుకొచ్చారు.
ఏం చేస్తున్నావు మీ?
ఆనియన్ రెడీ చేసేస్తా.
ఆనియన్ ఇంకా లెమనా?
రెడీ కూడా చేసేస్తా, అయిపోద్ది.
సరే సరే. సో ఇది వచ్చేసి ఆల్రెడీ ఆర్డర్ అవుతుంది, ఇంకో ఆర్డర్ వచ్చింది, ఏంటో చూద్దాం. బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ అంట.
అబ్బా,
సో యాక్సెప్ట్ అయితే చేస్తున్నా.
టైం కొద్దిగా ఎక్కువ పెట్టు.
టైం అయితే కొంచెం పెంచి. సో చికెన్ ఇప్పుడే వేసాం కాబట్టి చికెన్ కర్రీకి ఇందులోనే చికెన్ వేసి వేసేసాము. ఇప్పుడైతే మంచిగా అయితే కలుపుకుందాము. మరి రైస్ ఏం చేస్తారో చూడాలి, మళ్ళీ పెట్టాలి. రైస్ సగం కుక్ అయిపోయింది. చికెన్ ఇంకా కొన్ని స్పైసెస్ అయితే యాడ్ చేసేసి కర్రీ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ రైస్ అయితే అయిపోయింది. ఇది అయిపోతే ఈ రైస్ అయితే పెట్టేస్తాము. ఫస్ట్ వచ్చిన ఆర్డర్కి అయితే ఫస్ట్ ఇచ్చేస్తాము. దీనికి టైం ఉంటుంది కదా అమ్మి.
ఈ రైస్ అంటే చూపి, అది కూడా మనం మనం ఫ్రెష్గా
ఇక్కడైతే మళ్ళీ చూడండి, ఇంకో ఆర్డర్ కోసం రైస్ అయితే పెడుతున్నారు. ఏంటి మమ్మీ?
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తున్నాం ఫ్రెండ్స్, ఏదైనా కానీ నీట్గా నీట్గా క్లీన్గా చాలా బాగా చేస్తున్నామండి.
అవునవును. ఇక్కడైతే నా డివైస్ హీట్ అయిపోయిందంట, లైట్ పోయింది.
అంతేనా?
ఇంకా కర్రీ ఇంకా రైస్ అయిన తర్వాత అయితే చూపిస్తాము. సో
ఇది ఏంటంటే కష్టం ఉంటుంది కానీ cloud kitchen కానీ మంచి ప్లాట్ఫామేనండి. ఎవరైనా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కుకింగ్ వచ్చేటోళ్ళు ఏ చేసేటోళ్ళకైనా కానీ ఇది బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, ఏంటనేది తెలుసుకోండి. మనం ఇంట్లో ఉండే మనది మనం చేసుకోవచ్చు, ఒక హోటల్ కాకుండా ఒక బయటికి వెళ్ళకుండా ఏదైనా కానీ మన కిచెన్లోనే అన్నీ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు. మనకు ఇంట్లో సపోర్ట్ చేయాలనుకుంటే ఇది మాత్రం మంచిగా అనిపిస్తుంది నాకైతే. మూడు సంవత్సరాలు అయితే నేను యూట్యూబ్ వెనకాల చాలా కష్టపడ్డా, చాలా వంటలు చేసిన, అదైతే నాకేం ఉపయోగపడలేదండి. ఇది మాత్రం నాకు హ్యాపీగా ఉంది. ఎవరికైనా ఇది చాలా మంచిది, కుకింగ్ వచ్చేటోళ్ళకి మాత్రం
కష్టం చేసుకునే వాళ్ళు చేసుకున్నారు. ఏది ఏ పని అయినా అంత ఈజీ కాదు, అందరు చెయ్యలేరు.
ఈజీగా కాదు, అందరు చేయలేరు, ఓ
ఓపిక ఉండాలి, ఏమంటారు, సుఖం వదులుకోవాలి, నిద్ర మానుకోవాలి, ఎప్పుడు వచ్చినా చెయ్యాలి.
చెయ్యాలి. వాళ్ళకి ఏంటంటే ఇక మేము నైట్ ఎందుకు పెట్టినామంటే నైట్ చాలా తక్కువ దొరుకుద్ది కదా ఫుడ్, అందరు
అందుకోసమే మేము సరే ఇంకా ఏమంటారు నిద్ర లేకున్నా సరే ఎలాగైనా ఏమంటారు మేనేజ్ చేసుకోవచ్చు అని నైట్ టైం అయితే చేస్తున్నాము.
చాలా కొంచెం
కష్టం ఉంటుంది, ఏ పనికి కష్టం లేకుండా ఉండదు ఉండదు ప్రతి పనికి కష్టం అనేది ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
సో కష్టం లేకుండా డబ్బులు రావాలి అంటే ఏది రాదు. ఇప్పుడు కష్టపడితే తర్వాత మనం సుఖపడవచ్చు.
ఏది రాదు. వాడు వచ్చే దాంతో అయితే చేస్తున్నామండి.
సో ఇక్కడైతే చూడండి, చ ఈజీ కాదు ఫ్రెండ్స్,
ఇప్పుడు ఇది కావాలి, ఇది అవ్వాలి.
అవ్వాలి. ఈ రైస్ అయిపోయినట్టు ఒకసారి మిక్స్ చేసి దమ్ ఇచ్చేసి ఈ రైస్ పెట్టేద్దాం.
అది చేస్తాము.
ఇక్కడ కర్రీ కూడా పెట్టేసిన, విజిల్స్ వచ్చేస్తే అయిపోద్ది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టేసాను. ఇప్పుడైతే మనం చూసుకుందాము కర్రీ. రైస్ కూడా అయిపోయినట్టే, ఆ రైస్ పెట్టేయొచ్చు.
అయిందా?
కొంచెం చూడు, కొంచెం దమ్ కావాలనుకుంటా.
ఇంకొద్దిగా ఒక్క నిమిషం
కర్రీ ఓపెన్ చేయి ఒకసారి.
చేద్దాం.
సో ఇక్కడైతే చూడండి కర్రీ. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం ఏమంటారు స్టవ్ అయితే వెలిగించేసి గ్రేవీ అనేది చిక్కగా చేసుకుందాం.
స్టవ్ వెలిగించి
సో మనకి ప్రెషర్ కుక్కర్లో అయితే మనకి పీస్ అనేది మెత్తగా ఉడికిపోద్ది అని. ఆ టైం ఉంటే మేము ఎట్లా నార్మల్గానే చేసేవాళ్ళం, కానీ టైం అయితే ఉండదు. వచ్చిన టైంలో ఆర్డర్ అయితే ఇచ్చేసేయాలి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు రెండు బగారా రైస్ చికెన్ కర్రీ, ఇంకొక బగారా రైస్ చికెన్ కర్రీ అయితే వచ్చింది.
మీరు ప్రిపేర్ చేసేస్తున్నా.
సో టైం అయితే పెంచేసి యాక్సెప్ట్ అయితే చేసేసిన. మొత్తం మూడు ఆర్డర్లు ఉన్నాయి బగారా రైస్ చికెన్ కర్రీ.
మళ్ళీ పెట్టాలి చికెన్ కర్రీ.
ఒక చికెన్ కర్రీ టైం అయితే అయిపోతుంది, అదైతే ఫస్ట్ ఇచ్చేద్దాం అమ్మి. సో ఇక్కడైతే చూడండి కర్రీ అయితే అయిపోయింది. ఫస్ట్ వచ్చిన ఆర్డర్కి అయితే మనం అయితే ఏమంటారు ప్యాకింగ్ అయితే చేసేద్దాము. ఈ రైస్ ఇంకా కర్రీ అయితే వేసేసి ఫస్ట్ ఆ ప్యాక్ చేసింది ఇచ్చేస్తే ఇన్ టైంలో అయిపోద్ది. సో నేనైతే ఏమంటారు బాక్స్లలో అయితే ప్యాక్ చేస్తా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే రైస్ అయితే వేసేస్తున్నారు. రైస్ అయిపోయింది, ఇక్కడ చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఆ చికెన్ కర్రీ అయితే బాక్స్లలో అయితే వేసేద్దాము. ఏం చేస్తున్నాం మీ?
కరెంట్ ఇప్పుడే వచ్చింది.
ఇక ఇప్పుడు వచ్చింది ఫ్రెండ్స్, మళ్ళీ చికెన్ కర్రీ కోసం అయితే పెట్టేస్తున్నాము. ఈ రైస్ అవుతుంది.
మసాలా
సో ఫస్ట్ చేసిన రైస్కి అయితే ప్యాక్ అయితే చేసేసినాము.
అవును.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆర్డర్ అయితే ఇచ్చేసాము, ఇచ్చేసాము. ఇక్కడైతే ఇంకా మిగిలిన రెండు ఆర్డర్స్కి ఇక్కడ రైస్ అవుతుంది, ఇక్కడ చికెన్ కర్రీ అవుతుంది. ఇంకో ఆర్డర్ కోసం కూడా అయితే ఇదైతే పెట్టేసాము రైస్, చి చికెన్ కర్రీ. ఇదైతే ఒక కర్రీ రెడీ ఉంది. రైస్ అయిపోతే ఇచ్చేయడమే. రైస్ కూడా దగ్గరకు వచ్చేసింది.
ఒకసారి కలుపుదాం కలుపుదాం ఇద్దరికి. ఇది
కుక్కర్లో పెట్టేస్తావా?
పెట్టేస్తే తొందరగా అయిపోద్ది. కొద్దిగా ఏంటంటే కుక్కర్లో రై ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో పెడితే కొద్ది రైస్ అనేది మంచిగా దగ్గరకు అయిపోతుంది. కొద్దిగా కూడా నీళ్ళు ఏం లేకుండా రైస్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసం
ఫస్ట్ పెట్టి పెట్టి మాటల తర్వాత ఫస్ట్ ఆర్డర్ ఇచ్చేయాలి.
మాటలు ఇచ్చేయాలి ఇచ్చేయాలి. ఇక ఇది కొద్ది బంద్ చేయాలి నాన్న, ఇది ఆన్ అవుతలేదు.
ఇప్పుడే లేట్ అవుతుందంటే ఇది ఆన్ అవ్వట్లేదు రైస్ కుక్కర్.
అంటే వేడివి
పొయ్యిలో పెట్టి అప్పట్లోపు ఇది బంద్ చేద్దాం.
బంద్ చేయి ఒక నిమిషం సిమ్ మీద.
మళ్ళీ ఇక్కడ స్టవ్ మీదనే పెట్టేసినాం.
అది ఎమ్మటెమ్మటి వేడి మీద పెట్టేసరికి
సో ఇక్కడైతే ఇంకో ఆర్డర్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పెద్ద బాక్సులు అయితే అయిపోయి ఉండే. సో రైస్ వచ్చేసి టూ బాక్సులలో వేసేసి కర్రీ అయితే ఒక దాంట్లో వేసేసాము. ఇది వచ్చేసి ఆనియన్. సో ఇవి పెట్టేసి అయితే ఇచ్చేస్తే ఇంకో పార్సల్ లాస్ట్ ఒకటి ఉంది. ఏమైంది మమ్మీ?
ఇది మూడో ఆర్డర్ ఫ్రెండ్స్, లాస్ట్ అయితే ఇచ్చేస్తున్నాం. ఇక
ఇంకా కరెంట్ వచ్చినా లేకున్నా ఎట్లా అట్లా పడి ఇచ్చేసినాం. ఈ పెద్ద బాక్సులు అయితే అయిపోయినాయి, అందుకే రెండు బాక్సులలో అయితే రైస్ పెట్టేసి అయితే ఇచ్చేస్తున్నాము. చూసుకోలేదు, సరే ఇచ్చేసేయి.
సరే ఇదిగో
ఇచ్చేసినావా?
హడావుడి అయిపోయింది.
ఆ డెలివరీ ఆయన చేతుల్లో ఇచ్చేసే వరకు ఒక ఏమంటారు యుద్ధంలాగా అనిపిస్తుంది.
టెన్షన్ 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 ఉంటుంది.
ఏమో క్యాన్సిల్ చేస్తారేమో క్యాన్సిల్ చేస్తారేమో మధ్యలోనే మళ్ళీ వేస్ట్ అయిద్ది అని.
ఇంత నైట్ మనం కష్టపడి చేస్తున్నాం, నిద్ర లేకుండా దానికంటే
సో ఇంకా వర్షం పడే వరకు కరెంట్ పోయే వరకు ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ డిలే అయినాయి కానీ ఏమంటారు కరెంట్ ఉన్నా లేకున్నా ప్రతిరోజు ఎలా చేస్తామో ఎంత నీట్గా చేస్తామో అదే విధంగా అదే ఏమంటారు ఏమంటారు క్వాలిటీ.
అన్నీ ఇచ్చేసినాం. ఇక అంతే, వేరేది అసలు ఏం మార్పు ఉండదు, ఏం లేదు.
కరెంట్ పోయిందని హడావుడిలో టేస్ట్ గీస్ట్ ఏం లేదు, రోజు ఎట్లయితే చేస్తామో అదే విధంగా అయితే చేసి అయితే ఇచ్చాము. సో మూడు ఆటలు మూడు ఆర్డర్లు అయితే ఇచ్చేసాము.
ఎమ్మటెమ్మటి వచ్చింది ఎప్పుడు.
సో వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఒక హ్యాపీనెస్ అమ్మయ్యా అనిపిస్తుంది,
అవును, ఇక వాళ్ళతో మనకి ఇబ్బంది ఉండదు. ఇక ఎంత ఆకలితో ఉంటారో వాళ్ళు ఇక గబగబా చేసుకుని అదొక టెన్షన్తో
ఉండదు. అది కాక ఇంకా మనకు ఆర్డర్ క్యాన్సిల్ అవుతుందని మన స్వార్థం కూడా ఉంటుంది
ఉంటుంది. ఎందుకంటే మనం ఎంత కష్టపడి చేసేది మనం ఇంత నైట్ మనం పెట్టినామంటేనే మన స్వార్థం కోసమే.
చేసి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మూడు ఆర్డర్లు అయితే ఇచ్చేసినాయి. ఇప్పుడు అమ్మ అయితే క్లీన్ చేసుకుంటావా? మళ్ళీ ఆర్డర్ వచ్చినప్పుడు చేసుకుందులే,
కొద్దిగా ఇక అదే వెళ్దాం, కొద్దిగా
పడుకో. ఇంకా పడుకునేది ఉండదు ఏముండదు, వస్తూనే ఉంటాయి.
ఫోన్ అయ్యేసరికి ఊరికొస్తారు రావాలి.
సో ఓకే ఫ్రెండ్స్, కరెంట్ పోయింది కదా, కరెంట్లో ఎట్లా చేసామని చూపిద్దామని వీడియో అయితే తీశాను. సో ఈ విధంగా అయితే హడావుడిగా అయితే అయింది, కానీ ఫుడ్ మాత్రము ఇచ్చేసాము, డిలే అయింది అంతే.
ఇచ్చేసినాం, కొద్దిగా టైం డిలే అయింది అంతే.
సో వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి.
ఓకే, ఖచ్చితంగా లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మీ ఒక చిన్న లైక్ వల్ల నా వీడియో అనేది ఏమంటారు సజెషన్లో పోద్దండి. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చెప్తాను చెప్తూనే ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తామండి.
నేనేం లేదు. సో నెక్స్ట్ ఏమైనా ఆర్డర్స్ వస్తే ఏ విధంగా చేసామనేది చూపిస్తాం. ఇప్పటి ఇప్పటి వరకు అయితే ఈ విధంగా అయితే చేసాము. సో చూసి అందరూ అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి.
నెక్స్ట్ నెక్స్ట్ బ్లాగ్లో అయితే మళ్ళీ కలుస్తామండి. Bye friends.
Bye friends.